హాయ్ చెప్పు Advaith. అయితే మా ఊర్లో వర్షాలు పడతలేవు. వర్షాలు పడడానికి మా ఊరు వాళ్ళందరూ ఏదో చిన్న ప్రయత్నం చేస్తారు, చూద్దాం రండి. ఇప్పుడు ఇదంతా వాన పడదానికా?
గోసి పెట్టుకొని ఉయ్యాలో, గొంగడేసుకొని ఉయ్యాలో, గోసి పెట్టుకొని ఉయ్యాలో, గొంగడేసుకొని ఉయ్యాలో, కంచు మేకల మంద ఉయ్యాలో, కాజేసుకున్నాడు ఉయ్యాలో, కంచు మేక
మా వాళ్ళు చేసే ప్రయత్నానికి ఆ వర్షాలు పడతాయో లేవో చూడాలి ఈరోజు. ఖచ్చితంగా నీకు మీ వర్షం పడుతుందా లేదా అని ఖచ్చితంగా చూపిస్తాను, మిస్ అవ్వకండి.
మంద పెట్టినాడు ఉయ్యాలో.
ప్రాసెస్ ఏంటంటే మధ్యలో బిందె పెట్టి నీళ్లు పోసి యాపాకులు పెట్టి దానికి బొట్లు బోనాలు పెట్టేసి దాని చుట్టూ చప్పట్లు కొట్టుకుంటూ తిరగాలట. ఇందులో నన్ను కూడా కలిపిళ్ళు. ఇక చూడాలి ఇంక మరి వర్షాలు పడతాయా పడవా. మా కన్నయ్య కూడా ఇందులో డ్యాన్స్ వేస్తుండండోయ్. ఖచ్చితంగా వర్షం పడే తీరాలి, చూద్దాం ఇంకా వర్షం పడుతుందా లేదా అనేది చూద్దాం. చేసినందుకు కావచ్చు ఫుల్ వర్షం వస్తుంది అసలు.